గోపాల్ నాకు బగ్గ సోపతి, అందుకే ఏదో ఏదో చెప్తాడు నా మధ్యలో నా మీద. ఎవరు నమ్మకూర్రి, ఏదో సోపతి అని అని చెప్పారని. నేను మామూలుగా రాసుకుంటా పోతూనే ఉంటా. రాసుడు, చదువుడు, మాట్లాడుడు, వినుడు, ముచ్చట పెట్టుడు, కూసునుడు, లేసుడు, ఇవన్నీ మొదటి నుంచి ఉన్నాయి పనులు. తెలంగాణ భాష, తెలంగాణ పదాలు అంటే చాలా ఇష్టం. నిజానికి ఈ పుస్తకం చదివితే, కుక్కర్ల తిరుపతి పుస్తకం చదివితే మద్దికుంటకు వేయించినట్టే మొత్తం. గోపాల్ చదివితే పసునూరు వేయించినట్టే, ప్రేమ్ చదివితే పూసారం వేయించినట్టే, నేను చదివితే మా పోతారం వేయించినట్టే. ఎవరు చదివిన ఆ పుస్తకం, ఈ పుస్తకం వాళ్ళ ఊరికి, వాళ్ళ పదో తరగతిలో, ఐదో తరగతిలో, ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఆ ఊళ్ళో తిరిగినట్టే. నేను ఈ పుస్తకాన్ని ముందే చదివిన. ఈ పుస్తకం చాలా సందర్భాల్లో చాలా ఒక సంవత్సరం నుంచి దీన్ని కృషి చేస్తూ ఉన్నాడు. దీని కృషిలో వెనుకలో నాకు అప్పుడప్పుడు నేను నాకు ఊహించే షేర్ చేసుకునేది. ఈ పుస్తకంలో పదాలు చదువుతా అంటే నేను మా పోతారంలో మాది ఇళ్ళలో తిరిగినట్టు అనిపిస్తుంది, గౌన్లో వాడపోయి కళ్ళాగినట్టు అనిపిస్తుంది, సాకలలో వాడకపోతే బట్టలు ఇస్తున్నట్టు అనిపిస్తుంది, చెరువు కట్ట దగ్గర పోయినట్టు అనిపిస్తుంది, కాపోళ్ళు దున్నుతాంటే పోయినట్టు అనిపిస్తుంది, గొల్లోల వాడకపోతే మేకల వాసన వస్తుంది. అన్ని రకాల పల్లెకు సంబంధించిన పరిమళాలు, పల్లెకు సంబంధించిన జానపదాలు. పల్లెలంటే జానపదాలు, ఈ దేశమే జానపదులు. నిజానికి భారతదేశం ఎవరిదంటే పల్లె ప్రజలది, జానపదులది. జానపదులు మాట్లాడేదే అసలైన భాష. శిష్ట వ్యవ శిష్ట భాష శిష్టులు, అది వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు. తక్కువ మంది, తక్కువ ప్రాంతం వాళ్ళు, తక్కువగా మాట్లాడే వాళ్ళ భాష అసలైన భాషగా దురదృష్టవశాత్తు చలామణిలో ఉన్నది. కానీ అది అసలైన భాష కాదు. జానపదులు, శ్రమజీవులు, పల్లెజీవులు, బహుజనులు మాట్లాడే అసలైన భాష, అసలైన సంస్కృతి. ఆ సంస్కృతిని వెలికి తీసినటువంటి మిత్రుడు, బహు బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆత్మీయుడు. నేను సంపతన్నాన్ని, నేను కూడా సంపతన్నాన్ని పిలుస్తా. నన్ను నేను పోలేగా అన్నా అని మేము అనుకుంటాం. ఆ సంపతన్న రాసినందుకు ఈ సంపతన్నకు హృదయపూర్వకంగా నా దిల్సే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంపత్ సార్, సంపతన్న అంటే నాకు ఒక గౌరవం. ఎందుకు గౌరవం అంటే చాలా పుస్తకాలు రాసిండు, వ్యాయామం గురించి, యోగా గురించి అనే కాదు. ఆయన గట్టెపల్లి మురళి స్వాతంత్ర సమరయోధుడు. ఈ దేశంలో రైతాంగ పోరాటం జరిగిన దానిలో సాయుధంగా పోరాడినటువంటి ఒక వీరుని కొడుకుగా నేను ఆయా వాళ్ళ తండ్రిని చదువుకున్నాను. తెలంగాణ సాయుధ పోరాటం దాన్ని అధ్యయనం చేసిన వాళ్ళలో ఇష్టంగా నేను నా నా ముందు నేను జర్నలిస్ట్గా పనిచేసిన కాలంలో ఆ ఆ పోరాటాన్ని నేను సుందరయ్య రాసిన దాన్ని కానీ, దేవులపల్లి వెంకటేశ్వర రాసిన దాన్ని కానీ అధ్యయనం చేసిన క్రమంలో వాళ్ళ నాన్న పేరు నాకు తెలుసు. మేరమల్లేశం పాటల పుస్తకాన్ని కూడా నేను అచ్చవేయడం జరిగింది తొంభై ఏడులో. మేరమల్లేశం పాటల పుస్తకం మేరమల్లేశంతో మాట్లాడుతున్న క్రమంలో గడ్డపల్లి మురళి గురించి చెప్పేవాడు. మా హుస్నాబాద్ దగ్గర అన్నవేని ప్రభాకర్ రావు ఎన్కౌంటర్ అయినటువంటి మాందాపురం గట్లల్లో నుంచి పన్నెండు మంది చనిపోతే అందులో నుంచి బయ బయటికి వెళ్ళినటువంటి వారు వీళ్ళ నాన్న గట్టెపల్లి మురళి గారు. అంటే ఆ పోరాటానికి సంబంధించినటువంటి మన చరిత్రను మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన చరిత్రను, మన సంస్కృతిని, మన భాషను మనం చదువుకోకపోతే అది మన పోతుంది. ఉదాహరణకు తెలంగాణ భాష చాలా సంవత్సరాల వరకు మనకు కనబడకుండా పోయింది. నేను రెండు వేల ఒకటి నుంచి సీరియస్గా కవిత్వం రాస్తున్న క్రమంలో పట కూకట్ల తిరుపతి బాగా గమనించిండు. నేను తెలంగాణ భాషలో కవిత్వం చదివితే ఫిలిం భవన్లో కవిత్వం చదువుతా అంటే, మాట్లాడుతా అంటే, కొన్ని సభలలో మాట్లాడుతా అంటే నన్ను బాగా మంది ఎక్కిరించి పెట్టారు, ఇదేం మాటలు అని. నా ముందు మంచిగానే ఉన్నారు, నా తర్వాత నన్ను కామెంట్స్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ కామెంట్స్ నేనేం కుంగిపోలే ఆ కామెంట్స్ వల్ల, ఎందుకంటే నాకు అది ఒక ఉపయోగం అనిపించింది. ఎందుకంటే నన్ను మాట్లా నన్ను అంటున్నారంటే నేను సరిగ్గా చేస్తున్నా అనే క్రమం. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను నా కవిత్వంలో కానీ తెలంగాణ భాషను వాడకుండా పోలే. ఆ తర్వాత ఆ ఊరు, పల్లె, పల్లె జీవనము, పల్లె సంస్కృతి, వాళ్ళకు సంబంధించిన కళలు, ఆటలు, పాటలు ఇందులో ఎన్నున్నాయంటే సర్వం ఇందులో చాలా అద్భుతమైన పుస్తకంగా నేను దీన్ని వర్ణిస్తా ఉన్నాను. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తెలంగాణ భాషకు సంబంధించినటువంటి నాలుగు పుస్తకాలు వచ్చినాయి. నాలుగు లైబ్రరీ, నాలుగు నిఘంటువులాగా. ఇది ఒకటి నల్వెల భాస్కర్ సార్, ఇది మీ అందరికీ తెలుసు. రెండవది గుమ్మి కాలువ మల్లయ్య గారు తెలుసు. చిందం సునీత కోరుట్ల ఆమె ఆమె కూడా ఒక తెలంగాణకు సంబంధించిన పదాలతో ఒక పుస్తకం వేసింది. ఆ తర్వాత ఇది నాలుగో పుస్తకం. ఈ తెలంగాణ పదాలే కాకుండా తెలంగాణ కల్చర్ ఉన్నది, సొబగులు ఉన్నాయి, మురిపాలు ఉన్నాయి. ఇంకా ఇంకేంటంటే తెలంగాణలో ఉన్నటువంటి లంబాడి భాష, ఎరకలి భాష, గోండు భాష సంబంధించినటువంటి వాళ్ళే కూడా వాటి కూడా ఉన్నాయి. ఇవి చాలా అద్భుతం. ఇది చాలా మామూలు విషయం కాదు. సంపత్ అనంతాచార్య సార్, నువ్వు కొద్దిగా ఆగరాదు, మాట్లాడు. నేను సంపత్ అనుకుని మాట్లాడుతున్నా, కొంచెం సారీ. మాట్లాడేటప్పుడు వింటే మాట్లాడబుద్ధి అవుతుంది. నేను నేను మాట్లాడేది సంపత్ వినాలని నేను అనుకుంటున్నా. కాబట్టి మీరు అంటే దృష్టి పెడితే ఇటువంటి పదాల పరిమళాన్ని చాలా కష్టపడ్డాడు. శ్రీరాంపూర్ పోయిండు, నేర్చుకున్నాడు, తెలుసుకున్నాడు. ఆ కష్టపడ్డాడు చూస్తే ఆయన వయసు చూస్తే యంగ్ కనపడతాడు నిజానికి. అన్న ఇరవై సారీ డెబ్బై ఒకటి మామూలు ముచ్చట, డెబ్బై ఒక సంవత్సరాలంటే ఆయన ఒక ఫిట్నెస్ లేకపోతే కట్టె పట్టుకొని ఇట్లా దిగుతా అంటే కుంటుకుంటూ దిగుతూ ఉంటుంది. అంత ఫిట్నెస్లో అట్లా ఫిట్నెస్ ఆయన ఆరోగ్యమే కాకుండా ఆయన మనసు, ఆలోచన, ఆయన స్నేహశీలి, ఆయన యొక్క ఒక ఆత్మగౌరవంగా ఉంటాడు. ఆయనతో అందరితో ఆయన ఆయన అబ్జర్వేషన్, ఆయన ప్రవర్తన చూస్తే కూడా ఒక ఆత్మగౌరవ ఒక పతాకంగా కనబడుతుంది ఆయన నా అబ్జర్వేషన్లో. అటువంటి మధురిమైనటువంటి పుస్తకాన్ని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా ఇప్పుడు తెలంగాణ భాషకు ఇంకోటి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, తెలంగాణ భాషకు ఒక సాహిత్య గౌరవం ఆల్రెడీ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ భాషకు సంబంధించినటువంటి సినిమాలు వస్తున్నాయి, తెలంగాణ భాషతోనే తెలంగాణ ఈడియంతోనే యూట్యూబ్ ఛానల్ వస్తున్నాయి, తెలంగాణ భాషతోనే వార్తలు చదువుతున్నారు, తెలంగాణ భాషతోనే చిన్న చిన్న దాన్ని ఏమంటారు రీల్స్ చేస్తూ ఉన్నారు, పాటలు వస్తూ పాటలు ఎప్పటి నుంచో వస్తున్నాయి, పాటలు చాలామంది మిత్రులందరూ పాటలు కథలు వస్తున్నాయి. కాబట్టి తెలంగాణ భాషకు రానున్న రోజుల్లో ఒక డిమాండ్ ఉన్నదని నేను సందర్భంగా చెప్తాను. తెలంగాణ భాష నేర్చుకొని, తెలంగాణ భాష నాకు రాదు కదా, నేను ఊర్లో ఉండలేదు కదా, నేను నేర్చుకోవాలి కదా, నేర్చుకొని పాటలు రాసే వాళ్ళు ఈ సందర్భంగా ఉన్నారు. తెలంగాణ భాష డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని కవులు రచయితలంతా ఆ తెలంగాణ భాషకు పాట పాటలకు చేసుకోవాలని అనుకుంటున్నది. నేను ఊరి దస్తూరి అనే కావ్యాన్ని ఒక పుస్తకాన్ని మీ అందరికీ తెలుసు, మూడు సంవత్సరాలు ఒక పత్రికలో కాలంగా రాస్తే ఒక యాభై సంవత్సరాల క్రితం తెలంగాణలో పల్లెటూరు ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని నేను సందర్భ ఒక చాలా విషయాలుగా రాసిన. ఆ విషయాన్ని నేను పుస్తకాన్ని ఆవిష్కరించిన తర్వాత చాలామంది పుస్తకాలు ఇప్పటికీ పోస్టుల ఆర్డర్స్ వస్తూ ఉంటాయి నాకు. నేను పుస్తకాలు పంపుతా, పుస్తకాన్ని ఉచితంగా ఇవ్వడానికి కూడా నేను మేము ఇక్కడ కొందరు అనుకున్నాం, నల్లమిల్లి భాస్కర్ కానీ మేము కానీ గాజభోజ నాగభూషణం కానీ, అవసరమైన వాళ్ళకే అవసరమున్న పుస్తకమే పైసలు ఇచ్చి తీసుకుపోవాలి, అట్లా తీసుకుపోతేనే వాళ్ళు చదువుతారు అనే దృక్పథంతో ఉన్నాం. చాలా పుస్తకాల డిమాండ్ ఉన్నది, ఆ పుస్తకం నాకు అమ్ముడు పోతా ఉన్నది, అందులో కూడా తెలంగాణ కల్చర్ ఉన్నది. అట్లా తెలంగాణ భాషకు రానున్న రోజులు ఇంకా ఉధృతంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ భాష పట్ల దాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సంపదనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.